పిఎంసి ప్రేక్షకులకు నమస్తే. కాళ్ళు కదలకపోతేనేం కాన్వాస్ పై చేతులను పరుగులు పెట్టిస్తుంది. వైకల్యం వెంటాడితేనేం అందనంత ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతోంది. వీల్ చైర్కే పరిమితమైతేనేం ఆత్మబలమే అండగా పతకాల వేటలో పడింది. చిత్రకారిణిగా అద్భుత విజయాలను సాధిస్తూ మరెంతో మందికి స్ఫూర్తినిస్తున్న నారా విజయలక్ష్మి గారు మనతో ఉన్నారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. Fine madam.
చాలా వ్యయ ప్రయాసలు కూర్చి మా వరకు ఇంత దూరం వచ్చారు, చాలా సంతోషం మిమ్మల్ని ఇలా కలుసుకోవడం.
నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఆపర్చునిటీ ఇచ్చినందుకు నేను కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మేడం.
ఓకే. ఆ విజయలక్ష్మి గారు, మీ పేరులోనే విజయం ఉంది. ఆ విజయానికి మీరు కేర్ ఆఫ్ గా నిలుస్తున్నారు. అసలు విజయలక్ష్మి గారి విజయ ప్రస్థానం ఎలా మొదలైంది?
అంటే మా సొంతూరు వచ్చేసి ఆ, మేడ్చల్ డిస్టిక్, మా అమ్మ తిరుపతి విలేజ్ మాది. మా అమ్మ నాన్నలు, మా నాన్న బట్టల వ్యాపారం చేస్తుండేవాడు, మా అమ్మ హౌస్ వైఫ్ గా ఉండేది. ఇంకా నాకు అనుకోకుండా నాకు నేను పుట్టిన తర్వాత టూ ఇయర్స్ వరకు నేను నార్మల్ గానే ఉన్నాను. తర్వాత ఇంకా పోలియో డ్రాప్స్ వేసిన తర్వాత మా తా ఫీవర్ వచ్చిందంట. అయితే మా తాత ఏం చేసినాడు, ఆ ఫీవర్ వచ్చిందని చెప్పేసి ఇంకా ఏదో నా వేరే ఇంజక్షన్ అదే వెంటనే ఇప్పించింది అనమాట. ఇప్పించడం వల్ల నాకు ఇలాంటి పోలియో ఎఫెక్ట్ చాలా విపరీతమైన స్థాయిలోనే వచ్చింది. ఆల్మోస్ట్ చనిపోయాను అనుకున్నారు, కానీ ఇంకా గాడ్ is grace నాకు ఈ మాత్రం అయినా రావడానికి అవకాశం వచ్చింది.
అసలు రెండేళ్ల వరకు బాగున్నారు, అనుకోకుండా పోలియో వచ్చింది. అసలు ఇంత ఇబ్బందికరంగా బాల్యం ఎలా గడిచింది?
చాలా డిఫికల్ట్ గానే కలిసిందండి. అంటే ఇంకా మాది విలేజ్ అన్నమాట. నాకు అసలు ఇలాంటి సౌలభ్యాలు కూడా ఉండకపోయేది. ఇంకా మా అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ ఇంకా స్కూల్కి వెళ్ళడం అది చేస్తుంటే నన్ను కూడా తీసుకెళ్లేవారు. అట్లా ఇంకా నా స్టా స్టడీ అట్లా స్టార్ట్ అయిందనమాట. ఇంకా వాళ్ళు డైలీ స్కూల్కి తీసుకెళ్ళడం, స్కూల్లో పిల్లలతో అందరూ ఆడుకునే వాళ్ళు, నేనేమో అందరు మొహం చూసేదాన్ని, నాకేమీ అర్థం కాకపోయేది, ఏంది నాకేమైంది అన్నట్టుగా. ఇంకా ఆ టైంలో ఇంకా నాకు పెయింట్ డ్రాయింగ్స్ బొమ్మ ఇట్లా పేపర్స్ పైన వాటిపైన డ్రాయింగ్స్ అట్లా వస్తుంటాయి కదా, అవి చూస్తూ ఇంకా వాటిపైన ఇంట్రెస్ట్ పెరిగింది. ఆ కలర్స్ కాంబినేషన్ కానీ ఆ లైన్స్ గీయడం కానీ అవి ఎట్లానో తెలుసుకొని మెల్లిమెల్లిగా ట్రై చేస్తూ ఇంకా ప్రాక్టీస్ చేయడం మొదలెట్టినాను. నేను ఎక్కువ టైం ఇంకా వాటికి ఇంకా ఎక్కువ టైం తీసుకోవడానికి నాకు అది హాబీని ఇంకా చాలా ఎక్కువ ఇంప్రూవ్ చేసుకున్నాను అనమాట. అట్లా ఇంకా అట్లా అట్లా వేస్తూ వేస్తూ ఇప్పుడు ఈ స్థాయికి నేను వచ్చినాను.
ఓకే.
ఆ మేము విన్నంత వరకు మీ ఇంట్లో మీతో పాటు మరో ఇద్దరు ఇలా దివ్యాంగులుగానే ఉన్నారు అని. ఒకే కుటుంబంలో ఒకరు బాగోలేకపోతేనే ఎంత ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళకు కూడా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటిది నాన్న చిన్న పని చేస్తారని మీరు అన్నారు.
ఉమ్.
ముగ్గురు ఇలాంటి పరిస్థితుల్లోనే ఉంటే కుటుంబం ఎలా గడిచేది?
అది ఇంకా దేవుడికే తెలియాలి ఆ సిచ్యువేషన్స్. యాక్చువల్లీ మా అమ్మ నాన్న వాళ్ళు మేనరికం మ్యారేజ్ చేసుకున్నారు.
ఓకే,
ఆ దానివల్ల మా సిస్టర్ అండ్ బ్రదర్ బ్లైండ్ అన్నమాట. అంటే వాళ్ళు కూడా ఆ, ఒకరికి టెన్త్ క్లాస్ వచ్చిన తర్వాత, ఒకరికి నైన్త్ క్లాస్ వచ్చిన తర్వాత పూర్తిగా బ్లైండ్ అయిపోయినారు. ఇంకా ఇంకా అన్నయ్య డాడీ కూడా ఎక్కువ ఏజ్ అవ్వడం వల్ల ఇంకా నాన్నతో పాటు అన్నయ్య కూడా బరువు బాధ్యతలన్నీ అన్నయ్య తీసుకోవడం జరిగింది. అట్లా ఇంకా మెల్లిమెల్లిగా ఇట్లా ఇంప్రూవ్ అవుతూ వచ్చినామండి.
వాళ్ళిద్దరు ఏం చేస్తారు?
ఇప్పుడు ఖాళీ ప్రజెంట్ వాళ్ళు ఏం చేయట్లేదండి, ఖాళీ ఇంట్లోనే ఉంటారు.
మీ ప్రవృత్తి పెయింటింగ్స్, క్యాన్వాస్లని కలర్ఫుల్ గా మార్చేస్తారు.
ఉమ్.
వృత్తి ఏం చేస్తారు?
నాకు వృత్తి అంటే ఏం లేదు, నాకు ఇదే లైఫ్ అన్నమాట. నాకు నేను తర్వాత పెయింటింగ్స్ వేయడం, మెహందీ డిజైన్స్ వేయడం, అట్లాంటివన్నీ చిన్న పిల్లలకి ట్యూషన్స్ అట్లా చెప్తూ అట్లా ముందుకు వెళ్తున్నాను.
ఓకే, ఎప్పటి నుంచి పెయింటింగ్స్ వేయడం స్టార్ట్ చేశారు? అసలు ఎవరి దగ్గర చిత్రలేఖనం మీరు నేర్చుకున్నారు?
ఆ ఒక తరహాలో చెప్పాలంటే ఇది సరస్వతి దేవి కటాక్షం మాత్రం అని నేను అనుకుంటాను.
ఓకే,
ఎందుకంటే ఆ నాకు ఇంత పెద్ద లోపం ఇచ్చిందంటే దానికి రిప్లేస్మెంట్ గా నాకు ఈ సరస్వతి దేవి కటాక్షము అందిందని భావిస్తున్నాను.
ఒక దగ్గర పోగొడితే ఒక దగ్గర జత చేస్తారు అంటారు.
ఉమ్. ఆ, అ- అట్లా.
సో సరస్వతీదేవి కటాక్షం, సరస్వతీదేవికి మీరు ఏకలవ్య శిష్యురాలు అనుకోవచ్చు.
ఆ, అవును. అంటే ఇంకా మామూలుగా పేపర్ పైన పెన్ను పైన గీయడం వేరు, ఇట్లాంటి క్యాన్వాస్ పైన కలర్స్ షేడింగ్ మార్చడము, వాటికి మంచి మంచి రూపాలు ఇవ్వడం అనేది ఇంకా వేరే కోర్సు. అది కూడా నేను ఇంకా యూట్యూబ్ లో అట్లా అట్లా చూస్తూ నేర్చుకున్నాను. ఇప్పుడు ప్రెసెంట్ నేను మోటివేషనల్ స్పీకర్ గా కూడా ఆ మారాను. ఇంకా అక్కడక్కడ స్కూల్స్ లలో కూడా ఇన్వైట్ చేస్తున్నారు నన్ను, ఇట్లా పిల్లలకి ఇన్స్పిరేషన్ పర్సన్ మీరు, మీరు మా స్కూల్కి వచ్చి ఇట్లా మోటివేట్ చేయండి అని చెప్పి పిలుస్తున్నారు. నేను ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అలా కూడా నా కెరియర్.
ఓకే, మీ చిత్రాలు చూస్తే ఒక్కొక్క చిత్రం ఒక్కొక్క కథ చెప్తుంది, ఒక్కొక్క భావాన్ని వ్యక్తీకరిస్తుంది.
అవును.
ఒక్కొక్క పెయింటింగ్ వేయడానికి మీకు ఎంత సమయం పడుతుంది?
ఫోర్ ఫైవ్ డేస్ పక్కా పడుతుంది మేడం.
ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది.
నార్మల్ గా గీయడం వేరు, నేను అందులో నుంచి ఇంకా కొంచెం మేరు మార్పులు చేర్పులు చేస్తూ ఇంకా కొంచెం డిఫికల్ట్ గా ఉండదాన్ని ఇంకొంచెం డిఫికల్ట్ గా చే- చేస్తూ ముందుకెళ్తున్నాను.
ఓకే,
అంటే అంటే నార్మల్ గా ఫేసెస్ అందరూ వేస్తారు, కానీ ఒక రిఫ్లెక్షన్, ఒక మనసులోని భావాలను ఫేస్ పైన ఎలా చూపించాలన్నది నా పెయింటింగ్ లోని ముఖ్య ఉద్దేశం.
ఎలాంటి చిత్రాలను ఎక్కువగా మీరు గీయాలి అనుకుంటారు? ఎలాంటి చిత్రాలకు మీరు ప్రాణం పోయగలరు?
ఆ నాకు మన ఇండియన్ మైథాలజీ అంటే చాలా ఇష్టం.
హిస్టరీ చదివినప్పుడు అట్లాంటివి ఏమైనా స్టోరీస్ అట్లా విన్నప్పుడు అందులోంచి ఏదైనా కొత్త విషయం నేర్చుకోవాలనిపిస్తుంటది, దానికి రూపం ఇవ్వాలనిపిస్తుంటది, అట్లా ట్రై చేస్తూ ఉంటాను.
ఓకే. ఇప్పటి వరకు చిత్రలేఖనంలో దాదాపు ముప్పై వరకు బంగారు పథకాలు, రజత పథకాలు, కాంస్య పథకాలు అందుకున్నారు. అసలు ఫస్ట్ పథకం ఎప్పుడు అందుకున్నారు? ఒక పథకం కానీ ఒక సత్కారం కానీ వస్తే బాధ్యత పెరుగుతుంది అని.
అవునవును, డెఫినెట్లీ.
అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన మీ journey?
August twenty seven two thousand ఎయిటీన్లో ఫస్ట్ నాకు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు వచ్చింది అట్ రవీంద్ర భారతి.
ఓకే.
ఇంకా తర్వాత నేను ఇంకా నా కెరీర్ మార్చేసుకున్నాను. ఇంకా ఇంకా నాకు కొంతమంది సజెషన్ చేశారు, నువ్వు ఇట్లా వేయడం కాదు, వీటిని ఇంకా ఇంప్రూవ్ చేయాలంటే నువ్వు ఎగ్జిబిషన్స్ అట్లా కండక్ట్ చేయాలి, ఇంకా చాలా నేర్చుకోవాలి అని నాకు తెలిసిన ఎన్జిఓస్ వాళ్ళు కానీ నాకు వెల్విషర్స్ కానీ అందరూ నాకు చెప్పడం వల్ల ఇంకా డే బై డే నేను ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాను. నాకు అవార్డ్స్ కూడా చాలా వచ్చాయి, నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చినాయి. నాకు online contest two thousand twenty నుండి ఇంకా లాక్ లాక్డౌన్ కరోనా ఎఫెక్ట్
yeah, మేము అదే అడగాలి అనుకున్నాము. అదే టైంలో మీకు గిన్నీస్ బుక్ రికార్డ్స్ లో కూడా చోటు సంపాదించుకున్నారు.
అప్పుడే కెరీర్ స్టార్ట్ అవుతుంది మేడం యాక్చువల్లీ.
ఓకే.
ఇంకా ఆ టైంలో లాక్ లాక్డౌన్ రావడం వల్ల ఇంకా ఎలాగో అనుకున్న టైంలో ఈ ఆన్లైన్ కాంటెస్ట్లన్నీ ఇంకా పార్టిసిపేట్ చేయడం జరిగింది, నేషనల్ ఇంటర్నేషనల్ అట్లాంటివి. నేను ఫస్ట్ అందుకున్నది సిగ్మా ఆర్ట్ గ్యాలరీ దగ్గర నుండి ఢిల్లీ నుంచి గోల్డ్ మెడల్ అందుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఆ కళా కుటుంబం అని, మణికర్ణిక అని, ఇంకా చాలా చాలా అవార్డ్స్ అందుకున్నాను. పికాసో, ఆ మొన్న ఎంఎఫ్ హుస్సేన్ కూడా నేను సెలెక్ట్ అయినాను అవార్డు.
ఓ
ఇంకా నా అంటే ఇప్పుడు ఇలా ఆన్లైన్ కాంటెస్ట్ వల్ల ఏమవుతుందంటే ఎక్కడెక్కడ కూడా పరిచయం మాత్రం వాళ్ళ ఆర్ట్ వర్క్ కూడా మేము చూడగలుగుతాం కదా.
అవును,
అంటే మనం మన ఇండైరెక్ట్ గా నేను వాళ్ళ దగ్గర నేర్చుకున్న ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా ఛాన్సెస్ వచ్చిందని అనుకుంటున్నాను.
మన కళని మరింత మెరుగుపరచుకునే అవకాశం వస్తుంది.
మెరుగు ముందుకు వెళ్తున్నాను అట్లా.
ఓకే. గిన్నీస్ బుక్ రికార్డు మీకు ఏ సెగ్మెంట్ లో మీరు గిన్నీస్ బుక్ రికార్డు అందుకున్నారు?
యాక్చువల్లీ ఇది డాక్టర్ రాబర్ట్ గారు అని అది ఢిల్లీలో ఉంటారు తను.
ఓకే,
తను ఇట్లా మహిమా గుప్తా అని యుఎస్ లో ఉంటది. వాళ్ళిద్దరు కండక్ట్ చేసిరు అనమాట. ఇన్ టైంలో వన్ అవర్ టైంలో ఎక్కువ ఫేస్బుక్ లో అప్లోడ్ చేసే వాళ్ళకి అట్లా అట్లా ఆల్మోస్ట్ వరల్డ్ వైడ్ గా ఉన్న ఆల్ ఆఫ్ కంట్రీస్ నుంచి పార్టిసిపేట్ చేసినారు. అందులో చాలా ఫస్ట్ టైం అయితే twenty thousand above members participate చేసినారు. అందులో సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ మాత్రమే సెలెక్ట్ అయ్యారు. అందులో నేను కూడా సెలెక్ట్ అయ్యాను. నాకు అట్లా గిన్నిస్ రికార్డ్ వచ్చింది అండ్ గోల్డ్ మెడల్ కూడా వచ్చింది.
That's great అండి.
మొన్న కూడా పార్టిసిపేట్ చేసినాను సెవెంటీన్త్ కి, ఏప్రిల్ సెవెంటీన్త్ కి. అది ఇంకా రావాల్సింది.
ఓకే, అది కూడా మీకే వస్తుంది.
Thank you.
మీరు కాన్వాస్ని రంగుల మరంగా మార్చడమే కాదు, ఇతరుల జీవితాలను కూడా రంగులమయంగా మారుస్తున్నారు. మనకున్న ఇబ్బందిని పక్కన పెట్టి మరొకరి జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. సేవా భారతి ఫౌండేషన్ నుంచి ఎంతో మందికి దగ్గరవుతున్నారు. ఆ విశేషాలు.
అంటే నాకు నేనున్న కండిషన్లో నాకు ఒకరి సాయం లేకుండా నేను ఎక్కడికి వెళ్ళలేను.
అవును,
అట్లాంటి టైంలో నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటది, నేను ఎంతమంది సహాయం నేను పొందుతున్నానంటే నా తరపున నేను కూడా ఎవరికో ఏదో అలాంటి హెల్ప్ అయినా చేయిస్తే బాగుండన్న ఒక థాట్ నా మధ్యలో ఎప్పుడు ఉండేది. అట్లానే ఇంకా స్టార్ట్ చేసినాను. నాకు కొంతమంది సపోర్ట్ ఉందా దొరికిందనమాట. అంటే మేము ఇట్లా చేయాలనుకుంటున్నాను నేను అనగానే లేదో మా విలేజ్ లో చాలా మంది నాకు ఇట్లా సపోర్ట్ ఇస్తూ ఉంటారు. నేను ఇట్లా ఫస్ట్ టైం నేను బ్లడ్ క్యాంప్ కండక్ట్ చేశాను అనమాట. అప్పుడు టూ థౌజండ్ ట్వంటీలో తలసేమియా పేషెంట్స్ గురించి నేను ఫేస్బుక్ లో చూసాను. దానికి సంబంధించి డాక్టర్ సంపత్ సార్ పోస్ట్ పెట్టినారు. నాకు ఎందుకో బాధ అనిపించింది, నేను ఏదైనా చేస్తే ఆ పిల్లలకి ఒక ఫిఫ్టీన్ డేస్ లైఫ్ ఇవ్వగలుగుతాను కదా అన్నట్టు అనిపించింది.
అవును,
ఇంకా తర్వాత నా దగ్గరలో ఉన్న ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళతో ఒక ఎన్జిఓ ఉంది, ఆ దాంతో నేను స్టార్ట్ చేసినాను అనమాట. దాదాపు హండ్రెడ్ అబౌవ్ మెంబర్స్ ఇచ్చారు, బ్లడ్ డొనేట్ చేశారు.
ఓకే,
ఆ తర్వాత అట్లా త్రీ ఫోర్ టైమ్స్ నేను బ్లడ్ డొనేట్ క్యాంప్ కండక్ట్ చేశాను. మొన్న కూడా రీసెంట్ గా కూడా కండక్ట్ చేసినాను. One not four members blood donate చేసినారు.
That's great అండి.
ఆల్మోస్ట్ నా నాకు తెలిసినంత వరకు ఏడెనిమిది వందల మంది బ్లడ్ డొనేట్ చేసినారు. అంతమందికి నేను బ్లడ్ అందించగలను. నాకు ఒక సోల్ సాటిస్ఫాక్షన్ అది, నా వల్ల అంతమందికి లైఫ్ కొంచెం బెటర్ అయిందని.
ఆత్మ సంతృప్తికి మించిన ఆనందం ఉండదు అంటారు కదా.
ఆ అంటే మన కరోనా కష్టకాలంలో ఏం జరిగిందంటే, ఇప్పుడు అందరూ ఎంత ఎంత పెద్ద హై స్థాయిలో ఉన్న వాళ్ళైనా ఫుడ్ విషయంలో ఒక దొరకకుండా చాలా కష్టపడ్డారు.
ఓకే, అవును,
అట్లాంటి టైంలో నాకు అనిపించింది, నే మా అలాంటి వాళ్ళకు కూడా ఎంతో ఇబ్బంది ఉంటది కదా, ఎలాగైనా వాళ్ళకు కూడా ఒక ఒక టూ డేస్ అయినా ఫుడ్ పెట్టించాలి అన్న అనిపించింది. అట్లాంటి టైంలో ఇంకా మా ఈ మా ఎన్జిఓస్ ఉన్నారు, రెండు ఎన్జిఓస్ ఉన్నాయి, వాళ్ళ ద్వారా టూ టైమ్స్ నేను గ్రాసరీ డిస్ట్రిబ్యూషన్ చేయించిన. ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వచ్చేంతలాగా ఒక్కొక్కరికి ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ అట్లా ఉన్నారు, వాళ్ళందరికీ నేను డిస్ట్రిబ్యూషన్ చేయించినాను.
ఓకే, చాలా మంచి పని చేశారండి. ఆ మీరు ఫౌండేషన్ రన్ చేస్తున్నారు, చిత్రకారిణిగా రాణిస్తున్నారు. అదే సమయంలో వికలాంగుల జేఏసీలో మీడియా కోఆర్డినేటర్ కూడా వర్క్ చేస్తున్నారు. అసలు వికలాంగుల జేఏసీ విధులేంటి, మీ నుంచి ఇతరులు పొందిన విశేషాలు, ఇతరులు పొందిన అవకాశాలు?
అంటే ఇప్పుడు జేఏసీ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఎక్కడో మామూలుగా సిటీకి దగ్గరలో ఉన్న వాళ్ళకి అన్ని రకాల పథకాలు అందుతున్నాయి, అన్ని రకాలుగా వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు. కానీ ఎక్కడో మారుమూలల్లో ఉన్న వాళ్ళకి కనీసం ఎడ్యుకేషన్ కూడా ఉండదు మేడం. అసలు ఎట్లాంటి స్థితిలో ఉన్నారో వాళ్ళకు కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా చైతన్యపరచాలన్నదే మా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు మేము ఇంట్లోంచి బయటకే వెళ్ళలేము, ఇంకా బయట ప్రపంచంలో జరిగే విషయాలు కూడా తెలియాలంటే తెలియదు కదా. అందుకే జేఏసీ వల్ల ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. సో సోషల్ మీడియా వేదికగానే మేము మా వాళ్ళ మా వికలాంగుల్లో ఉన్న ఆ వెనుకపాడిపోయిన ఉన్న వాళ్ళందరికీ చైతన్యవంతం పరిచి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలన్నదే మా ప్రయత్నం.
అంటే ప్రభుత్వం ఏవైతే వికలాంగుల కోసం చేస్తుందో ఆ పథకాలన్నిటినీ వాళ్ళకి
అంతే అందే అంతేలా చూడాలన్నది మా ముఖ్య ఉద్దేశం.
మీ జీవితంలో అందరిది ఒక పాత్ర అయితే మీ అన్నయ్యది మరో పాత్ర.
అవునండి.
మీ ప్రతి అడుగులో నీడలా మీ అన్న వెన్నంటి నడుస్తున్నారు. అన్నతో మీ అనుబంధం?
మా అన్నయ్య అంటే నాకు అమ్మా నాన్న ఆ ఎవరికైనా ఎవరైనా ముందుగా చెప్పేది అమ్మా నాన్న అని చెప్తారు. కానీ నాకు దేవుడిచ్చిన ఇంకొక వరం ఏంటంటే మా అన్న వదిన కూడా అమ్మ నాన్న నాన్నతో సమానం ఏ విషయంలో కానీ. నేను వాళ్ళు లేకుంటే నేను అసలు ఏమి, నేను వితౌట్ విజయ్ అన్నయ్య వదిన లేకుంటే నేను అసలు ఏం లేను, నేను జీరోనే. వాళ్ళ ప్రోత్సాహం వల్లనే నేను చాలా చేస్తాను. నేను ఏదైనా తప్పుగా చేసినా కానీ వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు, నువ్వు ఇట్లా చేయాలి, నువ్వు ఇట్లా చేస్తే ఇంకా బెటర్ అవుతుంది అని. నాకు ప్రతి ఒక్క వాళ్ళు లేకుంటే నేను లేను. నాకు వచ్చే ప్రతి అవార్డు కానీ ప్రతి రివార్డు కానీ ఏ అచీవ్మెంట్ అయినా కానీ అది వాళ్ళకే అంకితం.
అన్నయ్య ఏం చేస్తారు?
మా అన్నయ్య కూడా ఇంకా మా నాన్నలాగే బట్టల బిజినెస్ చేస్తున్నాడు, బట్టల షాప్ అట్లా రన్ చేస్తున్నాడు.
అన్నయ్య ఒక్కరు చేస్తే కుటుంబం అంతా ఎలా నడుస్తుంది?
అట్లానే అడ్జస్ట్ అవుతూ ఉంటాం.
నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగుంది.
విజయలక్ష్మి గారి జీవితంలో ప్రముఖ పాత్ర మీదే,
ఉమ్, అవును
అమ్మా నాన్న తర్వాత. ఇప్పుడు అమ్మా నాన్న కంటే ఎక్కువ మీరు చేసేది చాలా చిరుద్యోగం అని విన్నాం.
అవును
అది కూడా మార్కెట్లో బట్టలు రోడ్డుపై పెట్టుకొని అమ్మడం.
అవును మేడం.
కుటుంబంలో దాదాపు ముగ్గురిది ఇదే పరిస్థితి.
అవును.
మీకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అమ్మా నాన్న మరో ముగ్గురు, మీతో పాటు ఇంకో ముగ్గురు, దాదాపు ఎనిమిది తొమ్మిది మంది.
ఉమ్, ఉమ్.
ఈ చిన్న సంపాదనతో కుటుంబాన్ని ఎలా నెట్టుకొస్తున్నారు మీరు?
అంటే ఎలా చెప్పాలో కూడా అర్థమవుతలేదు మేడం. చేస్తూ ఉం- పొద్దున లేస్తున్నాం, తింటున్నాం, జాబ్ చేస్తున్నాం, మళ్ళీ అర్థమైతలేదు మేడం, అంతే కదా నడుస్తుంది, అంతే కదా. రేపు ఏం చేస్తానో తెలియదు, ఇప్పుడు పూట గడుస్తుంది అంతే, దాని ప్రకారంగా నడుస్తున్నాం అంతే. ఇప్పుడు చెల్లె కోసం చేస్తా హెల్ప్ అంతే, హెల్ప్ చేస్తున్నా అంతే. నేను ఏం చేస్తలేను, ఒక హెల్ప్ మాత్రమే చేస్తున్నా. కష్టపడుతుంది, నేను వెనక ఉండి నడిపిస్తున్నా.
అలా నడిపించే వాళ్ళు కూడా ఉండాలి కదా.
కొద్ది కష్టం అవుతుంది, కానీ ఇప్పుడు నేను చేసేది చేస్తున్నా, నాకు వీలున్న టైంలో చెల్లెకి హెల్ప్ చేస్తున్నా.
ఓకే,
నాకు నాకు కొన్ని ఇక్కడ ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా అంటే నా బిజినెస్ ఆగిపోతుంది.
అవును.
ఇప్పుడు నా బిజినెస్ మా మిస్సెస్ చూసుకుంటారు. ఇట్లా మాకు ఇద్దరి వల్ల ఒక అండర్స్టాండింగ్ ఉన్నాం. దానివల్ల ఇప్పుడు ఇక్కడికి రావాల్సి వస్తుంది, కుదిరింది, రావడం కుదిరింది నాకు.
ప్రతి కుటుంబంలో పెళ్ళి అయ్యింది అనగానే అత్తమామల పోరు, ఆడపడుచు పోరు భరించలేక బయటికి వెళ్ళిపోదాం అనే ఇల్లాలని చూసాం మనం. అసలు ఈ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరిది ఒక్కొక్క ప్రాబ్లం. ఇంతమందిని మీరు సాకడానికి, ఇంతమందికి మీరు తోడ్పాటు అందించడానికి, చెల్లెలో సగభాగమై నడవడానికి మీ ఇల్లాలి ప్రోత్సాహం ఎలా ఉంది?
ఎట్లా చెప్పాలి, ఎవరైనా ఎదగాలంటే ఇంకా హస్బెండ్ ఉండంటారు, భార్య ఎదుగుతూ. ఇప్పుడు నా ఎదుగుదలకు ప్లస్ చెల్లి ఎదుగుద ఎదుగుదలకు మా మిస్సెస్ ఉన్నది.
చాలా మంచి మాట చెప్పారన్నా.
ఇప్పుడు ఆమె లేకపోతే అంతే, ఏం ఉండదు ఇక. ఇక ఆడికే అంతే కాదు, అంతే కాదు, ఏం లేదు.
అర్థం చేసుకొని ముందుకు సాగు. మన బరువు మనం ఎత్తుకోవడానికే చాలా కష్టపడుతుంటాం.
అవును
ఒక్కొక్కసారి బాలేదని బయటికి వెళ్ళాలన్నా కష్టం, ఒక్కొక్కసారి అన్ని రెడీగా ఉన్న ప్లేట్లో పెట్టుకొని తినాలన్నా కష్టం. అలాంటిది ప్రతి పని మీరు విజయ గారిది అన్నీ చేసి పెడుతున్నారు. అంటే ఎప్పుడైనా ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయా? అంటే తల్లిదండ్రులకు బిడ్డ ఎప్పుడు భారం కాదు. ఆ తల్లిదండ్రుల ప్లేస్ లో ఉండే మీరు తన్ని పోషిస్తున్నారు, చూసుకుంటున్నారు, ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ ఒక్కసారి కాకపోయినా ఒక్కసారి ఫీలింగ్ అనిపిస్తుంది.
అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మందమే ఫీల్ అయ్యి తర్వాత ఫ్యూచర్ కొద్దిగా ఆలోచన చేస్తే అప్పుడున్న సిచ్యువేషన్ పక్కా జరిగిపోతుంది. ఫ్యూచరే ఒక గుర్తుంటుంది. ఎప్పుడు ప్రతి ఒక్క పని చేస్తే ఫ్యూచరే గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చేస్తే రేపు పొద్దున ఏమవుతుంది, ఇప్పుడు చేస్తే రేపు పొద్దున ఏమవుతుంది, రేపు పొద్దున వచ్చే ఆపదకి ఇప్పుడేం చేయాలి, ఈ రెండే ఆలోచన చేస్తాను నేను.
ఓకే,
దాని తర్వాత కంటిన్యూ వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా అంతేగా.
చాలా సంతోషం అన్న.
Thank you.
ప్రతి కుటుంబంలో మీలాంటి అన్న, మీలాంటి నాన్న ఉంటే ఎలాంటి లోపమున్నా అది చిన్నగానే కనిపిస్తుంది. ఎలాంటి ఆత్మహత్యలు కూడా జరగవు. నిజంగా మీరు విజయలక్ష్మి గారికే కాదు, మాలాంటి వాళ్ళందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారు. Thank you అన్నా.
నమస్తే.
విజయ గారి కుంచెలో ప్రాణం పోసుకున్న మైథాలజీ థీమ్ తో ఉన్న అద్భుతమైన చిత్రాలండి ఇవి. విజయ గారు తను సర్వైవ్ అవ్వాలి అన్నా, తన ఫ్యామిలీకి తను అంతో ఇంతో ఆర్థిక భరోసా కల్పించాలి అన్నా ఈ పెయింటింగ్స్ అమ్ముడు పోతేనే తనకి ఆర్థిక భరోసా. ఎవరైనా ఈ పెయింటింగ్స్ కొనాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మమ్మల్ని కానీ విజయ్ గారిని కానీ సంప్రదించండి. ఒక్కొక్క పెయింటింగ్ ఖరీదు ఐదు వేల పైమాట. మీరు ఎంతైనా పెట్టుకొని తనకు ఆర్థిక భరోసా కల్పిస్తే మరెంతో మందికి స్ఫూర్తినిచ్చిన వాళ్ళు అవుతారు, తనకు వెన్నంటి నడిపించిన వాళ్ళు అవుతారు. ఈ మా చిన్న కోరికను మగువా కార్యక్రమం నుంచి స్వీకరిస్తారని, తనకి అండగా నిలుస్తారని కోరుకుంటున్నాం. మీరు చిత్రకారిణిగా రాణిస్తున్నారు, సామాజిక కార్యకర్తగా రాణిస్తున్నారు, అట్ the same time వికలాంగుల జేఏసీ తరఫున పనిచేస్తున్నారు. ఇంతకీ విజయ గారిలో విజయ్ గారికి ఏ కోణం అంటే ఇష్టం?
నాకు అన్ని కోణాలు ఇష్టమే. ఎందుకంటే నేను నా లైఫ్ ఆల్మోస్ట్ నేను టూ ఇయర్స్ ఉన్నప్పుడు ఆ, నాకు పోలియో వచ్చి నేను ఆల్మోస్ట్ చనిపోయాను అనుకున్న స్టేజ్ నుంచి ఆ, పర్లేదు ఇప్పుడు బెటర్ గా రన్ అవుతున్నా ఈ స్థాయికి వచ్చినానంటే ఆ, దాని వెనకాల చాలా కృషి ఉన్నది. నా- నాకు ఇది అదని కాదు, నేను నా నాకంటూ నేను సమాజానికి కొత్తగా పరిచయం అవ్వాలి అండ్ నన్ను చూసి ఒక నలుగురు ఇన్స్పైర్ అవ్వాలి. ఆ, నా ముఖ్య ఉద్దేశం అది.
మీరు నలుగురిని కాదండి, నాలుగు లక్షల మంది వరకు ఇన్స్పైర్ చేస్తున్నారు. మీ కళ అలాంటిది. మీరు మాట్లాడడం చాలా తక్కువగా మాట్లాడుతున్నారు, కానీ మీ కళ చాలా ఎక్కువగా మాట్లాడుతుంది.
నాకు మాట్లాడడం కన్నా మనం చేసే పని చూపించాలన్నది నా మెయిన్.
మనమేంటో మనం చేసే పని చెప్తుంది అంటారు.
అంతే.
ఇంతకు ముందుకు నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగాను, అన్ని ఒకరే చేస్తే కుటుంబం ఎలా నడుస్తుందండి అని. అయితే నేను విన్నది ఏంటి అంటే, ఆ విజయ గారు తను వేసిన పెయింటింగ్స్ సేల్స్ కి పెడుతుంది అని.
సెల్ సెల్లింగ్ చేస్తా. అవునవును,
ఒక్కొక్క పెయింటింగ్ ఎంత రేటుకు అమ్ముడు పోతుంది, దాని పడిన కష్టమైనా మీకు వెళ్తుందా?
చాలా కష్టం ఉంది. అంటే ఇప్పుడు కరోనా ఎఫెక్ట్ వలన అసలు ఆటో పెయింటింగ్స్ ఎవరు సెల్లింగ్ చేయట్లేదు. అదే సిచ్యువేషన్ నాకు కూడా వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే సెల్లింగ్స్ ఏం లేవండి. కానీ చేస్తూ కళను ఊరికే వదులుకోలేం కదండి. అది ఒక ఒక వ్యసనం లాంటిది. ఎన్- ఒక వన్ డే టూ డే లేదా వన్ వీక్ ఊకుంటాం, కానీ దాని తర్వాత అసలు నేను బ్రష్ పట్టుకోకుండా కనీసం పెన్నైనా పట్టుకొని ఏదో ఒకటి గీయడం నా హాబీ. అట్లా నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఇంక అయినా మనము ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని చేయడం వేరు. ఆ అట్లా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని చేసిన సక్సెస్ అవుతారో ఫెయిల్యూర్ అవుతారో తెలియదు కదా.
అవును,
నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నా, సక్సెస్ ఎప్పటికైనా వస్తుందని.
సక్సెస్ అవుతుంది అన్న ఆశతోని మనం ముందడుగు వేయాలి.
ఆ, అవును అవును మేడం.
మీరు చాలా చోట్ల చాలా ప్రదర్శనలు ఇచ్చారు మీరు వేసిన పెయింటింగ్స్ తో. మీ ఒక ప్రదర్శనని గవర్నర్ గారు ప్రారంభించారు.
ఉమ్.
ఆ అనుభవాలు.
అది సాలార్జంగ్ మ్యూజియంలో టూ థౌజండ్ ట్వంటీలో ఉమెన్స్ డే సందర్భంగా అండి. యాక్చువల్లీ నా ఒక్కదాన్ని కాదు, గ్రూప్ షో అన్నమాట. అందులో నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. నిజంగా అదొక అమేజింగ్ ఎక్స్పీరియన్స్. అంత పెద్ద పెద్ద ఆర్టిస్టులతో నేను పార్టిసిపేట్ చేయడం అండ్ నాకంటూ ఒక స్పెషల్ గుర్తింపు రావడం చాలా గొప్పగా అనిపించింది మేడం.
ఓకే. రవీంద్ర భారతిలో నిర్వహించిన రిఫ్లెక్షన్ ఆర్ట్ షో మీకు చాలా గుర్తింపును తెచ్చింది. దానికి సంబంధించిన అనుభవాలు, విశేషాలు.
యాక్చువల్లీ నేను ఒక అవార్డు ఫంక్షన్కి రవీంద్ర భారతికి వెళ్ళాను టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరి ఫిబ్రవరి అనుకుంటా మేబీ.
ఓకే.
పద్మావతి గారు ఎగ్జిబిషన్ అది స్ఫూర్తి అవార్డ్స్ ఇస్తూ వెళ్ళాను.
ఓకే.
అక్కడికి నాకు రవి అది హరికృష్ణ సార్ చీఫ్ గెస్ట్ గా వచ్చారు. మామిడి హరికృష్ణ సార్, తెలంగాణ భాషా సంస్కృతి శాఖ డైరెక్టర్, సాహిత్య అకాడమీ డైరెక్టర్. సో అక్కడ నేను కొన్ని పెయింటింగ్స్ తీసుకెళ్లడం జరిగింది. నా పెయింటింగ్ చూసి సార్ ఇంకా వెంటనే అనేసారు, విజయలక్ష్మి నీకు మంచి ఆపర్చునిటీ ఇస్తున్నాను, మన రవీంద్ర భారతిలోనే టూ థౌజండ్ నైన్టీన్ లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నీ ఆర్ట్ ఎగ్జిబిషన్ పెట్టడం జరుగుతుంది అని చెప్పినారు. ఇంకా అట్లానే ఆ సార్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఇంకా చాలా గుర్తింపు వచ్చింది నాకు.
ఓకే.
ప్రపంచానికి నేనంటే ఒక ఆర్టిస్ట్ అట్లా గుర్తింపు నాకు నాకు మెయిన్ నాకు ఒక టర్నింగ్ ఇవ్వడానికి ఒక పర్సన్ ఉంటారు కదా, ఆ టర్నింగ్ పర్సన్ ఇంకా హరికృష్ణ సారే.
విజయ గారు అంటే తెలిసింది. ఓకే.
ఏ ఏ చిన్న విషయంలో అయినా లేదు విజయలక్ష్మి నేను మీకున్నాను, నువ్వు చేస్తూ ఉండమ్మా అని చెప్పి ఒక ఒక భరోసా ఇచ్చే వ్యక్తి తను.
ఎంతో మంది ప్రోత్సాహంతో మరెంతో మంది సహకారంతో మీరు సక్సెస్ఫుల్ ఆర్టిస్ట్ గా ముందుకు సాగుతున్నారు. మరి ఎంతో మందికి ఈ కళను అందించడానికి ఆర్ట్ అకాడమీ లాంటి సంస్థలను ఏమైనా స్థాపించే అవకాశం ఉందా?
యా, డెఫినెట్లీ ఉంది మేడం. నేను ఇప్పుడు నెక్స్ట్ ఒక నాకు ఒక డ్రీమ్ ఉంది. ఏంటంటే నేను దేశ రాజధాని అయిన ఢిల్లీలో ఒకసారైనా నా ప్రదర్శన ప్రదర్శించాలని ఉంది.
ఓకే.
అది మేబీ ఇంకా టూ టూ మంత్స్ లో ఉంటుంది. అది అయిపోయిన తర్వాత డెఫినెట్లీగా నేను ఒక అకాడమీ స్టార్ట్ చేసి మా లోకల్లో ఉన్న చిన్న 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 పిల్లలకి అట్లా వాళ్ళను ఇంప్రూవ్ చేస్తూ వాళ్ళ ద్వారా ఎగ్జిబిషన్స్ అట్లా కండక్ట్ చేస్తూ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ ఉంటాయి కదా మేడం, నా అంటే డాన్స్ కానీ యాక్టింగ్ కానీ అట్లా వాళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే అలాంటివి కూడా వాళ్ళలో ప్రాక్టీస్ ఇప్పిస్తూ వాళ్ళ ద్వారా స్టేజ్ షోస్ ఇప్పిద్దాం ఇప్పిద్దాం అన్నట్టుగా ఉంది నాకు.
ఓకే. ఇంత ముందుకు మీరు మాటల్లో మాటగా అన్నారు మోటివేషనల్ స్పీకర్ గా పనిచేస్తున్నాను అని. యువతలో చాలా మందిని మనం చూస్తుంటాం, టీనేజ్ పిల్లలు తొమ్మిదేళ్ల నుంచి పదేళ్ల నుంచి మొదలు పెడితే ఎంతటి వాళ్ళైనా చిన్న కష్టం వచ్చింది, ఉద్యోగంలో ఫెయిల్ అయ్యాము, ఆర్థిక పరిస్థితి సహకరించట్లేదు, అమ్మ మొబైల్ కొనిపెట్టలేదు, నేను బండి కొనుక్కోలేకపోయాను, మా ఆవిడ తిట్టింది, మా ఆయన కొట్టాడు, ఇలాంటి సిల్లీ రీజన్స్ తో ఆత్మహత్యల వరకు వెళ్తున్నారు.
చెప్పడం కాదు కానీ మీ జీవితమే ఒక పోరాటం. ప్రతిరోజు ఒక యుద్ధం చేస్తున్నాం రోజు గడవడానికి.
నిజం. ఉమ్.
అలాంటి చిన్న చిన్న వాటికే జీవితాలను బలి తీసుకునే వారికి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పేదంటే జీవితంలో ఏదైనా సరే మనకు అందుబాటులోకి ఈజీగా వచ్చింది అనుకో, దాని వాల్యూ తెలియదు.
దాని వాల్యూ తెలియదు.
మనం ఏదైనా కష్టపడి అది శ్రమ కోర్చి ఎదురు చూసి సంపాదించుకుంటాం చూడు, దానికి ఉండే వాల్యుబుల్ మనం ఇంత ఈజీగా వచ్చిన దానికి ఉండదు. నేను కూడా అనుకుంటూ ఉంటాను, నేను ఇంత ఇంత చిన్న విషయాలకు కూడా ఇట్లా సూసైడ్ చేసుకుంటారు, మరి మాలాంటి పరిస్థితి ఇంకెలా ఉండాలి, మేము ఎన్నిసార్లు ఆత్మహత్య చేసుకోవాలి అంటే సమాజంలో మా మీద చాలా వరకు చిన్న చూపు ఉంటది. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక కారణంకి ఎవరు ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు, లేదా మాకున్న హెల్త్ ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, మాకు స్టడీస్ విషయంలో కానీ, ఏది ప్రతి ఒక్క దాంట్లో మేము చాలా డిఫికల్ట్ ఉంటాయి మా లైఫ్. వాటి అన్నిటిని మేము ఫేస్ చేస్తూ వస్తున్నామంటే ఈ సొసైటీలో మేము ఎంత కష్టపడుతున్నామో ప్రపంచానికి కూడా తెలవాలనేది నా ప్రయత్నం. ఎందుకంటే నన్ను చూసి ఎవరైనా రేపు ఆత్మహత్య చేసుకుందామన్న ఆలోచన ఉన్న వాళ్ళు, అరే అలాంటి ఆవిడనే ఉంటుంది, నేను ఎందుకు ఉండకూడదు, లైఫ్ లైఫ్ లో ప్రతి ఒక్కటి అనుకున్నట్టుగా జరగదు. కొన్ని సందర్భాలలో అది మధ్యలోనే కట్టే ఛాన్సెస్ ఉంటాయి, మనం కోరుకునే అన్ని జరగాలని లేదు. సో అది లేనప్పుడు మనం మనకు రాసిపెట్టలేదనుకుని వదులుకోవాలి తప్ప, ఇంకా వేరే దారి ఎత్తుకోవాలి తప్ప, ఇంకా దానికోసమే లైఫ్ స్పాయిల్ చేసుకోవడం నాకు కూడా నచ్చదు మేడం.
ఓకే, మీరు సాయం చేయకపోయినా పర్లేదు, సానుభూతి చూపించొద్దంటారు.
అవును,
కొత్తగా చిత్రకళలో ప్రావీణ్యం పొందాలి అనుకునే వారికి మీరిచ్చే సలహాలు, సూచనలు?
ఏదైనా క్రియేటివిటీ ఉంటే ఏ ఏ రంగంలోనైనా రాణించగలుగుతారు. మెయిన్ ఏంటంటే ఏదో ప్యాషన్ కోసం కాదు, మనలో లోపల నుంచి రావాలి, నేను చెయ్యాలి చెయ్యాలి కొత్తగా ఏదైనా చేసి చూపించాలని ఉంటుంది చూడు తపన, అలా ఉన్న వాళ్ళు డెఫినెట్లీ విన్ అవుతారు. కొంతమందికి పరిస్థితుల ప్రభావం కానీ వేరే వేరే కారణాల వల్ల వాళ్ళు వెనక వెనకడుగు వేస్తుంటారు. కానీ అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడే మనం ఇంకా దృఢంగా మన ఎది దృఢంగా మారి మనం అనుకున్న సాధించాలి. అదే నేను చెప్పాలనుకుంటున్నాను.
చాలా thanks అండి.
Thank you ma'am.
ఎన్నో విషయాలు, జీవితం అంటే పోరాటం, ఒక రోజుతో సాగిపోదు, దాన్ని ముందుకు సాగించాలి తప్ప అక్కడితో ఆగిపోకూడదు అన్న ఒక స్ఫూర్తిని మా అందరిలో నింపారు.
Thank you ma'am.
ఇదే స్ఫూర్తి మీరు కంటిన్యూ చేయాలి అని, మరెంతో మందికి మీరు మార్గదర్శిగా నిలవాలని మేము కోరుకుంటున్నాము.
Thank you ma'am.
చూశారు కదండి, ఇది ఇవాల్టి ఎపిసోడ్. చిన్న కష్టం వచ్చిందని కృంగిపోకుండా, అక్కడే ఆగిపోకుండా అకంఠిత దీక్షతో ముందుకు సాగితే జీవితంలో మనకు అనుకున్నది సాధించగలమని విజయ్ గారు చెప్పకనే చెప్పారు. మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.